బ్రహ్మడేసిన ముడి విడుచుకొని పోతన్నా నాదా ఉండలేను బతకలేనే ఓ నాదో నాదా.
ఉండలేను బతుకులేనే ఓ నాదో నాదా.
నా చెవుల మీద మన్ను అయ్యా ఓ నాదో చంద్రశీల.
మీద మనమయ్యా ఓ నాదో చంద్రశీల.
నీ బాకీ నా బాకీ ఓ నాదో నాదా.
నీ బాకీ నా బాకీ ఓ నాదో నాదా.
ఇయ్యల్లా తీరేనే ఓ నాదో ప్రాణే నాదా.
ఇయ్యల్లా తీరేనే ఓ నాదో నాదా.
చిన్ననాడు మన జంట ఓ నాదో నాదా.
చిన్ననాడు మన జంట ఓ నాదో నాదా.
నాదా సిరికల జంటనే ఓ నాదో నాదా.
మామా
సిగలాలు జంటనే ఓ నాదో నాదా.
నాదా పెరిగంగాన జంట ఓ నాదో నాదా.
తెలంగాణ జంట ఓ నాదో నాదా.
మనది పావిరాల జంటనే ఓ నాదో నాదా.
హరిరాల జంటనే ఓ నాదో నాదా.
మనది పచ్చని కాపురమయ్యా ఓ నాదా నాదా.
మామా
అసలు కాపురమయ్యా ఓ నాదో నాదా.
నాదా.
మామా
నేను భర్తతోనే భాగ్యం అనుకున్న, మగనితోనే మోజాలు అనుకున్నా, అందరు వెక్కి అందరికన్నా కట్టెలు మోసిన నాదా కామెడే వేదనుకున్నానయ్యా. నేను అవ్వలేదుగా బిడ్డనే ఓ నాదో నాదా.
అవ్వలేదు బిడ్డనే ఓ నాదో నాదా.
నన్ను అవ్వలేదా దినవే ఓ నాదో నాదా.
అవ్వలేదా ఓ నాదో నాదా.
మామా.
నేను బాపులేని బిడ్డలే ఓ నాదో నాదో.
బాపులేని బిడ్డనే ఓ నాదో నాదా.
నన్ను బిడ్డలేదా వినవే ఓ నాదా నాదా.
బిడ్డలేదా ఓ నాదో నాదా.
నాదని బాకి నా బాకి తీరుతుంది, రుణాల బంధాలు తెగిపోతున్నాయి.
అయ్యయ్యో.
అదిగో ఎవరు నా కళ్ళల్లో కనబడతారు, ఇదిగో ఎవరు నా కళ్ళల్లో కనబడతారు నాదా. అందుకే అన్నరే ఆడోళ్ళ నోటే మాట ఆగని మగోళ్ళ చేతుల పిల్లలు దక్కరాట. ఏనుగంతని భర్త చచ్చి ఎగురు గుళ్ళోరే భార్య ఉంటే కానాడు భార్య ఉంటే అనుకుంటది, నా కొడుకులు బతకాలి నా బిడ్డలు బతకాలి అని.
అరే రే.
కోమటింటి కొట్టాలి దంచి బామనింటి తన్ను తోమి దంచబోయి తిరగబోయి కూలి అగిరి చేసి తల్లి రొమ్ముకు రోగలు కట్టి తల్లి
రొమ్ముకు రోగలు కట్టి గా తల్లి ఓయవ్వ.
అయ్యా కొడుకుల బిడ్డల అదే గా తల్లి చంద్రావతి.
కొడుకుల బిడ్డల లాలే గా తల్లి చంద్రవతి.
భర్త చచ్చిపోయి వారి ఉంటే కొడుకుల బిడ్డల గెత్త చదువుకుంటది. మగోనికి ఏమెరక పిల్లలు అదే నేరవ ఏడ కడుపు నిండా తాగితే అనేకాలు దాక్కుని పంటాడవ్వా. కొడుకుల దగ్గర తీసుకున్నది, బిడ్డల దగ్గర తీసుకున్నది బిడ్డ సేవంతి రాని నాదా మన బిడ్డ ఓ నాలో నాదా,
నా బిడ్డను కన్నా ఓనాలో నానాదా.
నీ చేతుల పెడతా ఉన్నా ఓ నాలో నాదా.
చేతుల పెడతా ఉన్నా ఓనాలో నానాదా.
ఇవాళ కనుక చూడు, ఈ గౌరవెల్లి సలమందు లోపల యాదన్న పానమైనాడు ఏమనుకున్నాడు? మన కథలోన జరిగినట్టు కడుపు నిండా ఇద్దరు కొడుకులు కనుక్కున్నాడు, ఒక్క బిడ్డను కనుక్కున్నాడు. తన పానమోహంగా కొడుకుల తీసిండు, భార్య చేతులు పెట్టిండు, బిడ్డను తీసి భార్య చేతులు పెట్టినట్టు. మన బిడ్డను తీసి నీ చేతులు పెడతాను, మన కొడుకులు తీసి నీ చేతులు పెడతాను. నాను
అరే రే రే రే.
నీకు కోపం వచ్చి మన బిడ్డ లేదన్న ఒక్క మాట అంటే ఒక్క దెబ్బ కొడితే ఎలా వాళ్ళు కత్తిన్నాడు. అమ్మ చంద్రవతి, బిడ్డలు ఎందుకలే మరి కడుపు గంగ నిండా నువ్వు కనుక కూడా మారి ఎత్తివే మరి. నా మూడు గాడికి వచ్చి నా బిడ్డ ఎత్తది, నా బొంద గాడికి వచ్చి నా బిడ్డ ఎత్తదయ్యా. కొడుకులు పెద్ద పెరిగినాడు, కొడుకులే పెళ్ళి లేయి మన బిడ్డ పెరిగి పెద్ద పెరిగినాడు. మన బిడ్డను చూసి అయినా సంసారం చూసి అత్తగారింటి కాడికి వెళ్ళి బిడ్డ అవగారింటికి చూడకుండా గొప్ప సంసారం చూసి బిడ్డ పెళ్లి అయ్యవయ్యా. మోంగ ముచ్చట ఎక్కువ, దీపం మోంగ ఎత్తురు ఎక్కువ. నాకు ఒక్క కోరిక, ఏమి కోరిక అంటే ఎండి కోరతలేను, బంగారం కోరతలేను నాదా.
ఏమి కోరిక బామ?
నా ప్రాణం పోయినాక నువ్వు మారు లగ్గమే అడగే ఓ నాదో నాదా.
మరలకమాడకే ఓనాలో నానాదా.
నువ్వు మల్ల బొట్టు పెట్టాగే ఓ నాదో నాదా.
మల్ల బొట్టు పెట్టకే ఓనాలో నానాదా.
ఇక నేను చచ్చినాక మారుబొట్టు పెట్టి మళ్ళీ పెళ్లి చేసుకుంటే సచ్చిందాని పిల్లడు వచ్చిందని కాళ్ళ కింద వాళ్ళు అంటారు, మారవాన వచ్చిందని మాటలు ఎక్కువ వస్తాయి. అదేమంటది, ఏమన్నా కన్ననా పెంచినా ఎవరి గండం ఎవరి పిండం అని. ఆనాడు నా పిల్లలకి ఏదన్నా విషం తెచ్చి మందో మామ పెట్టి కొడుకుల బిడ్డల ప్రాణం ఇస్తే నాదా కన్న కడుపు కట్టి పోవే ఓ నాదో నాదా.
అయ్యో బాబా,
కనగడుపు ఓవే ఓనాలో నానాదా.
ఎల్లా నిండు ఎరువు పోవే ఓ నాదో నాదా.
ఓవే ఓనాలో నానాదా.
మళ్ళా పెళ్లి చేసుకుని మారు బొట్టు పెట్టానని పాలు వెరిగి బట్టి ప్రమాణం చేస్తే వచ్చిన నా జీవి సరగమందు
అగ చూడవయ్య, భర్త వచ్చి గిరగిర ఉరికచ్చి ముఖంలో ముఖం పెట్టి నీ భర్త నచ్చిన మాట్లాడంటే కళ్ళిప్పు చూసింది.
అయ్యో
నావికాది ముచ్చట చెప్తుంది, నాయన నువ్వు పిలిచిన పిలుపులు వెనకైతే ఎవనోని పిలుపులు ముందైతాను.
దీపం బొంగ ఎలుతురు ఎక్కువ, జీనం బొంగ ముచ్చట ఎక్కువ. నా కోరిక కొండల వని గురి ఎత్తు బంగారం గుర్తును గుంట భూమి కోరుతలేను. నా జీనం నా బిడ్డ మీద కొడుకు మీద కొట్టుకుంటుంది. అగో మరి ఇటువంటి మారి భార్య చచ్చినోడికి చూడు మనసు సెంచరీలు నా ఈడ మీద దూడ మీద మారుబొట్టు పెట్టి మళ్ళీ లగ్గవాడితే సచ్చిందాని పిల్లలు వచ్చిందాని కాళ్ళ కింద అంటారయ్యా. నా జీనం తుర్తిగా ఉన్నట మన ఇద్దరు కొడుకుల నెత్తికొట్టు బిడ్డ నెత్తికొట్టు పెరగన్నం బట్టి ఒట్టు బాస చేస్తే సత్యనా జీనం సర్గం ముడుతుందన్నదమ్మా. ఎంత మాట నోటి కచ్చబామ, ఎంత మాట నోటి కచ్చబామ, మారు బొట్టు నాకు ఎందుకమ్మా, మళ్ళా లగ్గం నాకు ఎందుకమ్మా. మొగరికి తొలత బొట్టు పోతే 90 ఏళ్ళ హౌస్ తగ్గినట్టు బామ. తెప్పుముడైతే పురుషుడు బారుండబోదు, పరాయి సిరంటే గోడకేసిన సున్నం అనుకుంటా బామ. అరే రే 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 సచ్చి బొందల వడదగ్గ కొడుకులే రాజ్యం బిడ్డే దేశం అనుకుంటా. బిడ్డను ఒకరి గింజికి ఇచ్చి వంగి పాదం బట్టి కాళ్ళు కాడి కన్నదారం పోతా బిడ్డకు లగ్గం చేస్తా. ఎంత చిన్న పాట వేసుకున్న బిడ్డను మరవలేను బామ. అగో ఇద్దరు కొడుకులను ఎత్తి కొట్టినాడా బా బిడ్డ నెత్తి కొట్టినాడా, పెరగన్నం తాను పట్టినాడా, బొట్టు బాసలు తాను చేసినాడా. నీ తోడు నా తోడు ఇద్దరు కొడుకుల బిడ్డ తోడు పెరగన్నం బట్టి సచ్చి బొందల పడదాకా మారుబొట్టు పెట్టి మళ్ళా లగ్గవాడ పరేసిరంటే గోడ కేసేస్తున్నాం అనుకుంటానే బాబో.
గందరిగారాలు ఒట్టు వాసన చేసినప్పుడు కొడుకుల ముఖం చూసింది, బిడ్డ ముఖం చూసింది. కొడుకుల అలంగరబంతి కొడకా పూబంతి బిడ్డ చేమంతి రాని నేను పోతున్నాని. అయ్యో భర్త ముఖం నేడు చూసినా, అయ్యా పిల్లల ముఖం తల్లి చూసినా, పోలేగా జీవినే పిల్లల ముఖం ఒక్కసారి మీదుగా చూసి ముత్తవంత పానవంకురంగా వెళ్ళిపోవట్టేనారు.
చెప్పేటి అని చెప్పింది భర్త కాళ్ళ మీద పడి పుత్తవంత పానం గర్రు అని పాయనే. ఏడు చేసిన భార్య తమ్మార్చుకుంటుంది కావచ్చు, తల కింద చేయి పెట్టి లావటెవరో కళ్ళల్లకి వెళ్ళి జీవనం వెళ్ళిపోయింది. బిడ్డ శేబంతి గిదగిద ఉరికొచ్చి తల్లి ఎంత పొడుగు గంత పొడుగు వాడి ముఖంలో ముఖం పెట్టి ఓంటా వర్ర తగిలి కా బిడ్డ ఏ బంతి రాని అలికిరి ఏడు వాడలెల్ల ధరలెల్ల వింది ఏడుపు, మంచి చెడ్డ లోకానికి పట్టింపు. చంద్రశీల మహారాజు లోకిలో గొల్లెత్తి పెడతారని లోకమంతా ఏకమై రాజు భ్రవణాన్ని నిండే వరకు ఆడపిల్ల పరమ పతివ్రత ఉత్త వెళ్ళాలి శిరోమణి భక్తురాలు ప్రాణమైంది. భర్త ఉండగా భార్య పానం పోతే బంగారు సావంటారు. భర్త చనిపోయినాక భార్య పానం పోతే చూడు ముండకెందుకు పిండి గండం అని మూల కూసుండ పెడతారు. ఎంత బంగారు సావు చచ్చిన లోకం అంత కాకి సుఖం పెట్టిరు. అయ్యా నువ్వు పెడితే నీ భార్య లేచి మాట్లాడతా, సత్యమాడు పుట్టమాడు పుట్టమాడు సాకమానుడు సావు నగదు బతుకుద్దరు ఉద్దరంటారు. వెయ్యలున్న వేరు తప్ప నూరేళ్ళున్న సావు తప్పదయ్యా. సచ్చిన పెనుగా సర్కారు రకం అది వండిన కుండ అది వంగిన పోగుద్దాగది ఇటు వండిన కుండ ఇంట్లో ఉంటే అన్నం తినే టైం వెళ్ళిపోతే అన్నం బాసిపోతే పెంట పాలు అవుతుంది. చచ్చిపోయిన పినిగా ఇంటి ముందు పాసి పినిగా అది పినిగా దానం చేయవలసి వస్తుంది. సాంప్రదాయ ప్రకారం తండ్రి చనిపోతే పెద్ద కొడుకు కాటాల గడ్డ కట్టేయాలి, తల్లి చనిపోతే చిన్న కొడుకు కాటాల గడ్డే కట్టేయాలన్నారు. కొడక ఇటువంటి మీ తల్లి చనిపోయిందని చిన్న కొడుకు పూబంతి చేతుకు తల్లి చేతి బారిన కట్టేసి రమ్మడు కారాదు కట్ట చేతికి ఇచ్చను ఆ చంద్రశీల రాజు.
మరి కన్న తండ్రి చంద్రశీలరాజు కొడుక మొత్తం ఏనాడు నీ అవ్వ పిల్లట మాత్రం కానీ ఒలికిల్ల గడ్డకు మాత్రం కట్టేసిన కాడ కట్టం పెడుతున్నప్పుడే కన్న తండ్రి ఏనాడు కట్ట చేతికి ఇచ్చినప్పుడు కట్టపుల్ల సీత పట్టు కోరి కట్టాల గడ్డకెళ్ళిపోతారని రామ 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 అయ్యో రామ. తాను అమ్మారా ఒలికిల్ల గడ్డకైతేనా అయ్యో రామ. తాను కూడా వెళ్ళినాడే అయ్యో రామ. అయ్యో రామ. ధనం అంటే వేరారు కదా అట్ట పట్టుకోరు కానీ రే రే ఒలికిల్ల గడ్డకు రాను వచ్చారమ్మా.
ఇళ్ళగడ్డ కచ్చిన కట్టేసిన కడ ఎండమైన మంది గొడ్డమైన గొడ్డలతో ఐదు కులాల కట్టెలు కొట్టి భూమి కథ కథం కట్టం సిద్ధం చేస్తారు. పచ్చి కట్ట పట్టుకుని వాడు ఇంటికి వచ్చే వరకు డబడబడబడ డప్పు లేపుతున్నాయమ్మా. ఏది డప్పు లేపుతుంటే మేడి బాగరాడు అడ్డం ఆరు కట్టెలు రెండు పొడి కట్టెలు తెచ్చి పేడ కడతామున్నాడు. సాకలందరూ వేండి కుమ్మరింటి వెండి పసిరి బాట తెచ్చిన మరి శాలలో ఇంటి పోయిండు మొక్క విత్తల్ల సెలవు బట్ట తెచ్చిన కోటేడు వైపు కాకులు అల్లిస్తా ఉన్నాడు. ఆడపిల్ల మున్న సావు సావులే ముత్తాదు సావు తెచ్చిన ఐదు ముత్తైదులు చుట్టూ తడిపిడి తడిపిడి తానం చేపించి పట్టు వస్త్రాలు ఒంటి మీద ధరించిండ్రు.
లాస్ట్ బియ్యమని రోడ్డు రెండు జోడు కురిసెలేసి భర్తకును భార్యకు ఓడి వార బియ్యం పోసిండ్రు. పేడల వండ పెట్టి కట్లు గుంజి కట్టుతారు. ఒక చిన్న కొడుకు కుండ పట్టుకుని పేడ ముందర నిలబడ్డాడమ్మా. చల్ గోవింద అన్నారేమో,
పాటలే వారెత్తినారా
చల్ గోవింద
పాటలే వారెత్తినారా
నేను పోయా నలుగురాయే నీ వెంట 10 మంది 10 మంది చూడంగా పందిరిలో దాడినారా.
దాటినారా.
కోటమ్మ 10 వరకు కొమ్మలెక్కి చూస్తారు, మిగిలిన జనం ఇద్దరు ఎక్కి చూస్తారు, అత్తమ్మ 10 అరకు లెక్కి చూడబట్టారా. చిన్న కొడుకు కుండ పట్టుకొని పేడ ముందర పోతాంటే పెద్ద కొడుకు పేడ మోస్తాంటే బిడ్డ సేపంతరని పేడ కొమ్ము పట్టుకొని ఓ నాకేం చెప్పినావంటుంది. రామంది సీమంది ఉసుక వత్తరాలకుండా పేడపడి బయలుదేరి వస్తా అంటే చూడు. అందుకని అంటారు లంగం నూరే నసు దొంగ నూరే నసు సర్దారు కర్ర అవసరం అంటారమ్మా. మంచి మనిషి చనిపోయి ఆకిట్లో ఉంటే అట్లా పనులు పోయేటోళ్ళు ఇట్లా తిరిగి వచ్చి ముఖం మీది బట్ట తీసి బిడ్డ నీకెట్లా సావచ్చు, నిన్న మంచుకుంటే నాతోటి మాట్లాడివని ఇవాళ మన పనులకు పోకుండా మనం చచ్చినాను మనేమిడేమొస్తుందని పనులు పాటలు వదిలిపెట్టి చేసుకున్న కొంకెలాడ వారి కలకల కన్నీరు తీస్తారమ్మా. అదే లంగో దొంగ చనిపోతే కరవగాలిపోను వాడు పని ఉన్నప్పుడు ఆగిన మనకేం పెట్టినా ఎక్కడో అక్కడ పనికి వెళ్ళిపోతారు. చల్ ఊరేడా వాసినారా
ఆ ఉడులో దాటినారా.
ఒలికిళ్ళ గడ్డకు చేరుకున్నారు. కాటాని పడవ ఊరుకు తురుపాది పోయిందంట. పేడ తెచ్చిరు దించినాది దింపుడు గల ఇయ్యాల పుట్టే దాపారం ఏమంటే తేతులు కాల నాడు దించినాది దింపుడు గలవై పుట్టింది. ఎందుకొరకు దింపుడు గలవై పుట్టింది అంటే సావుకారు ఎరక కాగానే ఊళ్ళ పొంటి పల్లె పొంటి చుట్టాలు బంధువులు అందుటానికమ్మా. ఏలి మీద ఉంగరం ఉంటే ఎగబడి గుంజుతారు, కాలు మీద పెడుంటే కలబడి గుంజుతారు. బిడ్డ చూడు సేపంతరని తల గుత్తుకుంటా శాతి కరుచుకుంటా ఓవా మన ఇంట్లో దొంగలు పడితే మన ఓటుండి ఓటు ఓ గంత కన్నా ఈయన వై నీ మీద దొంగలు పడతానన్నది. చెవుల మూతి పెట్టింది, మొక్కలో మొక్క పెట్టింది. అవ్వని ఒక్కసారి పిలిచే వరకు ఆ బిడ్డ లేవు నెట్టి వెనుకోళ్ళు ముందు తిరిగి ముందు వెనుక తిరిగి భుజాలు మార్చుకుని మళ్ళీ పేడలేపారు. అయ్యా ఆది నారాయణుడా నారాయణ గోవింద
ఓ నాయనా.
వేడికైనా రాని వచ్చేవా. ఐదు చుట్లు పొలం పురుదిరి పేడం తెచ్చిన కట్నాలు పెట్టిరు, కట్టెలు విడకలు కలబెడతా ఉన్నారమ్మా. కట్టెలు విడకలు కలబెడతారు.
అంతలో ఇంతలో ఒక్కోలో సావచ్చింది.
కానీ. నారాయణ.